కేసీఆర్ గారు నాయకత్వంలో ఆదేశంతో గౌరవ హరీష్ రావు గారు అందరం కూడా అక్కడికి రావడం జరిగింది. మీరందరూ గట్టిగా ఏ విధంగా అయితే అంతవరకు వచ్చున్నారు, తెలంగాణ భవన్ వరకు వచ్చి గట్టిగా మీ వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వంలో కొంచెం కదలిక వచ్చింది. ఇద్దరు ఆఫీసర్లు వచ్చి ఒక మీటింగ్ పెట్టి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అది సరిపోదు మాకు, మనకందరు కూడా సరిపోదు. ఇక్కడ మాట్లాడిన ప్రతి ఒక్కరిని చూస్తున్నాం, ఒక్కరొక్కరి మాటల్లో ఆ బాధ వింటుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, ఇప్పుడు ఒక ఒక ఆడబిడ్డ మాట్లాడింది, తొమ్మిది నెలల గర్భవతిని నెల రోజులు నిద్ర లేకుండా ఉన్నాను అని చెప్తుందంటే, ఒక్కసారి పైనున్న ముఖ్యమంత్రి గారికి నిజంగా మానవత్వం ఉంటే ఈరోజు మాట్లాడిన ఒక్కరొక్కరు మాట్లాడిన మాటలు వింటే ఖచ్చితంగా పునరాలోచించాలి. కానీ ముఖ్యమంత్రి గారికి రోమ్ చక్రవర్తి లాగా ఉంది, రోమ్ తలగబడుతుంటే పీడీలు వాయించినట్టు. ఇక్కడ ఇంతమంది ఆక్రనందన ఆక్రోషంతో నీ గుండెలాగి చనిపోతుంటే కూడా వినిపించనట్టు ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తున్న విషయాన్ని మనం గమనించున్నాం. నా రిక్వెస్ట్ వల్ల మీకు అందరికీ ఒకటే, ప్రతి కాలనీ నుండి ఇప్పుడు మీరు మాట్లాడున్నారు కదా, గట్టిగా నిలబడండి, గట్టిగా ఉండండి, ఐకమత్యంగా ఉండండి, పోరాటం చేద్దాం, మీ ఇళ్ళకి డక్కదలకుండా చూసుకుంటాం. కానీ అందులో ఎవరో ఒకరు అటు ఇటు పోయింది అనుకోండి, వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే మేము కన్విన్స్ చేస్తాం, మేము కన్విన్స్ చేసి తీసుకుంటాం అనే లెవెల్లో మాట్లాడుతున్నారు. దయచేసి ఒక్కరు హీల్డ్ అయినా మొత్తం అందరికీ దెబ్బ తగులుతుంది. కాబట్టి మీరు ఐకమత్యంగా ఉండి కొట్లాడితే ఒక్కరు కూడా మీ దగ్గరికి రాలేకపోతారని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. పోతున్న వాళ్ళే కాదు, ఈ ఐదర్శ కోట్ల వందలాది కాలనీలు ఉన్నాయి, ఈ బండ్లగూడ కార్పొరేషన్లో వందలాది కాలనీలు ఉన్నాయి. దయచేసి అందరు కూడా వీళ్ళ ఆవేదనను అర్థం చేసుకొని వీళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని మాత్రం మిగతా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మాకెందుకు, మాకు రాలే కదా, వాళ్ళకి కదా తగిలింది, మేము బాగానే ఉన్నామని కాదు. నిజంగానే ఇట్లా ఒకరొకరిని మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో మనం కూడా కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి అందరం సపోర్ట్ చేసి ఖచ్చితంగా మీరు ధైర్యంగా ఉండండి. ఎప్పుడు అవసరం ఉన్నా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని బీఆర్ఎస్ భవన్ నుండి కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేసీఆర్ గారి నాయకత్వంలో స్టేట్మెంట్ ఇవ్వడం, నేను హరీష్ రావు గారు రావడం, మీకు అందరికీ కూడా ఒక భరోసా ఇవ్వడం అనేది చూస్తున్నాం. ఖచ్చితంగా మీరు అందరు కూడా నిన్న చెప్పినట్టే లీగల్గా అయినా ఫైట్ చేయడానికి సిద్ధం. అసలు మీ దగ్గరికి రాకుండా ఆపాలనే అందరి తాపత్రయం, ఆ విధంగా ఫైట్ చేద్దాం, మీరు అందరు గట్టిగా ఉండండి అని మీకు అందరు కూడా మరొకసారి మనవి చేస్తూ, ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ ఇస్తలేరు. ఇప్పటికీ కూడా ఎంత పోతుంది ఏం పోతుంది అని ఒక క్లారిటీ ఇస్తలేరు అధికారంలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకే క్లారిటీ లేదు. ఏదో ఒక భయ భయానికి భయం చేసి భయం భయభ్రాంతులకు చేసి లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా మీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను.